హలో అండి, అందరు బాగున్నారా? పొద్దు పొద్దున్న ఎక్కడికి రెడీ అయ్యానో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే త్రీ థర్టీకి అయితే నిద్ర లేచామండి. మా అమ్మ అయితే లేచి పాపం ఇంట్లో పనంతా మా అమ్మాయి చేసుకుంటుంది. నాకైతే ఏం చెప్పిందంటే, నువ్వు లేచి శుభ్రంగా స్నానం చేయమ్మా, నువ్వు రాణిగారు చీర కట్టేసరికి కోట కొల్లబోయిద్ది, నువ్వు రెడీ అవ్వనింది. ఈలోపు మా అమ్మ అయితే పొయ్యి మీద ఇడ్లీ పెట్టేసింది, దోశలు పోసేసింది, చట్నీ చేసేసింది. అండ్ నా హ్యాండ్ బ్యాగ్ ఇదనమాట. ఇంకో బ్లాక్ కలర్ బ్యాగ్ కూడా ఉంది, అది నేను చూపిన మర్చిపోయాను. లగేజ్ అయితే రెడీ చేసేసుకున్నాము. మార్నింగ్ టైం అయితే మేము బయలుదేరే టైంకి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోతుంది. ఇప్పుడే నాకు వామిటింగ్ స్టార్ట్ అయిపోయాయండి. మా అమ్మ, మా నాన్న, నేను, మా తమ్ముడు కలిసి స్టార్ట్ అవుతున్నాము. అసలు ప్లాన్ ఏంటంటే బండి మీద వెళ్ళాలనేసి ఫిక్స్ అయిపోయాము. కానీ మా నాన్న తీవ్రంగా ఆలోచించి ఇంకా బండి మీద వెళ్ళే సాహసాలు ఎందుకులే, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడం కష్టం కదా బండి మీద అప్ అండ్ డౌన్ జర్నీ అనేసి. మేము తెలుసా మా ఊరి నుండి విజయవాడకు కూడా మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్కి వచ్చేసాము. అంత జర్నీ చేస్తాం మేము బైక్ మీద. కానీ రిస్క్ అండి, అది కష్టం. పైగా మంచు ఉంది, పొద్దున్నే మంచులో బయలుదేరి జర్నీ చేసేసరికి మళ్ళీ అక్కడ రూమ్ తీసుకోవాలి. అదే కార్ అయితే మార్నింగ్ వెళ్ళిపోయి రూమ్ అవసరం లేదు, ఎందుకంటే ఇంటి దగ్గరే స్నానం చేసి వెళ్తాం కాబట్టి. ఇంకా సాయంత్రం అలా దర్శనం చేసేసుకొని సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేయచ్చు. నిమ్మకాయ తీసుకున్నాను, టాబ్లెట్ వేసుకోలేదంటే నిజం చెప్పాలంటే ఎందుకులే అని టాబ్లెట్ వేసుకోలే, కానీ అదే నాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అలానే నాకైతే నేను ఎన్నో చేయాలనుకుంటా కానీ ఏమీ చేయలేను వామిటింగ్ సెన్సేషన్ వల్ల. సో వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువైపోయి ఇంకా దోర్నాల దగ్గర కాసేపు ఆపారు బండి. ఇంకా డ్రైవరు మా మా నాన్న, మా తమ్ముడు టీ తాగాలని, మా అమ్మ అయితే తాగలేదులే, నేను తాగదలుచుకోలేదు కానీ తాగు అనేసరికి ఎట్లా సరే వామిటింగ్ విపరీతంగా వస్తుంది, వాసనకే విపరీతంగా వచ్చేస్తుంది, అందుకని టీ తాగా. అల్లం టీ బాగుందిలే అని అనుకున్నా, తాగేటప్పుడు కమ్మగానే ఉంది కానీ తర్వాత ఏం జరిగిందో తర్వాత నేను చెప్తాను. సో దోర్నాలు అలా ఆగేసి టీ తాగేసి వెళ్ళాము. మా ఊరు నుండి దోర్నాలు రావడానికి ఒకటిన్నర గంట జర్నీ పట్టింది. ఇక్కడ దాకా ఓకే, కానీ ఇంకా ఇక్కడ నుండి అండి అసలు అసలు సిసలు నరకయాతన అంటే నరకయాత్ర. ఎందుకంటే srisailam కన్నా తిరుపతి అంతకుముందు నేను ఫీల్ అయ్యేదాన్ని ఎక్కువ జర్నీ అని, కానీ ఈ ఘాట్ రోడ్ జర్నీ దాదాపు రెండు గంటలు ఉందండి. పైగా స్పీడ్ బ్రేకర్స్ వేశారు, అబ్బో తిప్పుతుంది. నేను ఎప్పుడైనా జర్నీస్లో వీడియోస్ తీద్దామంటే అది నా వల్ల కానే కాదు. ఎట్లొకట్లా కింద మీద పడి కొన్ని వీడియోస్ అయితే నేను తీయగలిగా. ఎందుకంటే వన్స్ నేను కారు ఎక్కానంటే నేను మనిషిని కాదు, ఒక కోమాలోకి ఎలా వెళ్ళిపోతారో అలా వెళ్ళిపోతా. కేవలం పనుకుంటానండి. పొరపాటున కూర్చున్నానా కళ్ళు తిరుగుతాయి నాకు. అది srisailam అవ్వనివ్వండి, తిరుపతి అవ్వనివ్వండి, అరుణాచలం. పోయినసారి అరుణాచలంలోనే చుక్కలు కనిపించాయి. కనీసం అరుణాచలంలో కారు దిగన్నా వామిటింగ్స్ చేసుకోగలిగా, ఈసారి అది కూడా లేదు. ఇంకా చూడండి అసలు ఎంత నరకయాతన అంటే అంత నరకయాతన. ప్రకృతి చుట్టుపక్కల లోయలు, కొండలు ఎంత అందంగా ఉన్నా మన కళ్ళు చూడనిస్తే కదా. నిజంగా నాకైనా ఈ ప్రపంచంలో అందరికీ కొంతమందికి ఇలా ఉంటుందో అర్థం కాదు. ఈ మోషన్ సిక్నెస్ అనేది పెద్ద జబ్బు అండి, చెప్తున్నా కదా. నాకు నా మీద విరక్తి వచ్చిన రోజు ఇదే. ఎందుకంటే కారులోనే వామిటింగ్ చేశాను. అసలు నాలో నాకు నచ్చని క్వాలిటీ కూడా ఇదేనండి. జర్నీస్ అంటేనే మోషన్ సిక్నెస్. మార్నింగ్ ఇంట్లో బ్యాగ్ సర్దే కానీ వ్యాక్ వ్యాక్ అని స్టార్ట్ చేస్తా. నాకు నాలో నాకు నచ్చని క్వాలిటీ అంటూ ఉందంటే ఇదేనండి. ఎందుకంటే ఏది ఎంజాయ్ చేయలేను, ఏది చూడలేను, పక్కన ఉన్న వాళ్ళకు కూడా నరకం చూపిస్తాను నేను.
అసలుకి కనీసం కా ఈ ఘాట్ రోడ్లో తల ఎత్తలేకపోయాను. ఆ టీ తాగకుండా ఉన్నా బాగుండేది. ఆ టీ తాగడం వల్ల వామిటింగ్ వచ్చేసింది. కారులోనే నాప్కిన్, మన డీమార్ట్లో కొన్న కొత్త నాప్కిన్ ఉంది, ఆ కారులో అదిగోండి ఆ నాప్కిన్ చి అసలు కారులోనే వామిటింగ్ చేశాను. నేనే ఇంకా శుభ్రంగా క్లీన్ చేశాను వాటర్తో. ఆ మ్యాట్ మీద పడితే మ్యాట్ బయటేసి కడిగి, నా డ్రెస్ మీద కొంచెం పడితే క్లీన్ చేసుకొని న్యూస్ పేపర్లు వేసాను. అసలుకి కారు కూడా సర్వీసింగ్ ఇస్తానన్నారు, కానీ ఏం బా కొంచెం అయ్యాక సెట్ అయిపోయిందనమాట. ఇంకా దోర్నాలు అయిపోయి టీ తాగేసాము, కారు బయలుదేరిపోయింది. నెక్స్ట్ అయితే సాక్షి గణపతి స్వామి దేవాలయానికి వచ్చాము. ఎప్పుడు మనం srisailam వెళ్ళాలన్నా ముందైతే మనకు దారిలోనే ఈ సాక్షి గణపతిని దర్శించుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మేము దర్శించుకున్నాము. కానీ వామిటింగ్ చేసుకున్నా కొంచెం రిలీఫ్ దొరికిందండి, కొంచెం బాగానే ఉన్నాను అనిపించింది. ఎప్పుడైనా వామిటింగ్ వచ్చేదాకే అండి కొంచెం బాధ, అమ్మో వామిటింగ్ చేసుకుంటానేమో చేసుకుంటా, వన్స్ చేసుకున్నామంటే రిలీఫ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ మనం దర్శనం చేసుకొని వచ్చాక బయట అయితే ఎక్కువ శివ శివ అంటే శివభక్తులు శివమాల వేసి ఉంటారు కదా, వాళ్ళందరూ కనిపించారండి ఈసారి అయితే. ఇక్కడ పక్కన కొట్లు ఉంటాయి, వీటిలో మొక్కలు కానీ ఇవేంటివి ఉసిరికాయలు అన్నీ భలే ఉన్నాయి. షాపింగ్ అంటే చిన్న చిన్నవి తినడానికి. నాకు వామిటింగ్ అయింది కదా, ఏం తిందామా పుల్ల పుల్లగా అని చూస్తే అక్కడైతే మామిడికాయలు ఉన్నాయి, కట్ చేసిన ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే కొనుక్కొని తిన్నాను. ఈ రోజైతే శివాలయం అంటే srisailamలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అండి, ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ. మాకు తెలియదు అసలు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అని. ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిది నుండి శివాలయంలో srisailamలో బ్రహ్మోత్సవాలు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పోయినసారి శివాలయానికి అరుణాచలం వెళ్ళాం కదా, mahasivarathri అదే mahasivarathri రోజు అరుణాచలం వెళ్ళాము. ఆ రోజు దర్శనం కాదేమో అనుకున్నాం, కానీ అయ్యి వచ్చాము. కానీ మేము అప్పుడు ఫిక్స్ అయిపోయాం, శివరాత్రిగా శివాలయానికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఆ రష్లో మనం బయటపడాలి అంత ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే ఈసారి శివరాత్రి రోజు కాకుండా శివరాత్రి కన్నా ముందే బయలుదేరిపోయాం srisailam అయితే. అసలు ఇక్కడ తినడానికి ఐటమ్స్ అన్నీ బాగున్నాయండి, పుల్ల పుల్లగా ఉసిరికాయలు కానీ అవేంటియో కాయలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ఇవేంటియో రొట్టెల్లాగా ఉన్నాయి, ఇంకా కుంకుమ గంధం అన్నీ ఉంటూనే ఉంటాయి కదా, మనందరికీ తెలిసిందే, అరటికాయలు అవేంటివి అన్నీ అన్నమాట. ఇంకా దోర్నాల్లో మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ చేసుకుని వచ్చాం కదా, దోర్నాల్లో టీ తాగేసి ఇక్కడ సాక్షి గణపతిని దర్శించుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా దారిలో ఎక్కడన్నా ఆగుదాంలే టిఫిన్ కని చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే మంచినీళ్ళు కూడా మనకు అందుబాటులో ఉంటాయండి, ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది. అసలు నాకు కారులో జర్నీ చేయడం కన్నా ఇలాంటి ప్లేస్లో ఆగుతాం కదా నీడ పట్టున చెట్ల దగ్గర, ఇక్కడ నన్ను వదిలేస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ కారు ఆ కారు చుట్టూ డీజిల్ స్మెల్ నాకు నరకం అండి, నిజం చెప్తున్నా. చూశారు కదా ఇక్కడ మనకి mahasivarathri బ్రహ్మోత్సవాలు అని రాస్తున్నారు. ఇది సాక్షి గణపతి దేవాలయం దగ్గరేనండి. అసలు రష్ అయితే బాగానే ఉంది, వెహికల్స్ కూడా బాగానే వెళ్తున్నాయి. చాలామంది అంటే మన సైడ్ నుండి తక్కువ, అంటే ఇక్కడ శివరాత్రి అంటే దగ్గరలో ఉంది కాబట్టి అవతల స్టేట్ నుండి కానీ మన స్టేట్ నుండి కానీ చాలామంది అయితే వస్తూ ఉన్నారు. ఇంకా సాధువులకి భిక్షగాలకి అంతే లేదనమాట. జేబు నిండా హ్యాండ్ బ్యాగ్ నిండా చిల్లర పెట్టుకుని వెళ్ళండి. ఇంకా మేమైతే ఇంటి దగ్గరే టిఫిన్ చేసుకుని వచ్చాము. అంతకుముందు అయితే మేము ఇలా చేసేవాళ్ళం కాదు. రెండు వేల పద్దెనిమిదిలో ఏమో ఫ్యామిలీ మొత్తం నలుగురం బండ్ల మీద వచ్చామండి ఇక్కడికి. అప్పుడు బాగుంది జర్నీ. రూమ్ తీసుకున్నాము, నెక్స్ట్ డే మళ్ళీ బయలుదేరిపోయాము. కానీ రెండు వేల ఇరవైలో ఏమైందంటే నాకు పెళ్ళయింది కదా, అప్పుడు వాళ్ళతో కలిసి వెళ్ళాను డిసెంబర్ ఆ టైంలో. అప్పుడు నాకు తెలియకుండా మా అమ్మ మా నాన్న కూడా బండ్ల మీద వచ్చారు, మా తమ్ముడు కూడా బండి మీద వచ్చాడు. ముగ్గురం అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ నలుగురం కూడా రెండు వేల ఇరవైలో srisailam వెళ్ళాము. కానీ ఒకరికొకరం తెలియకుండా వెళ్ళాము. అంటే మేము వస్తున్న సంగతి అమ్మ నాన్న తెలియదు, అమ్మ నాన్న వస్తున్న సంగతి తమ్ముడు తెలియదు. అలాగా మా తమ్ముడు నేను ఇండివిజువల్గా వెళ్ళాం. నేనేందో పెళ్ళయింది కదా వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళాను, వీళ్ళు అమ్మ నాన్న సపరేట్గా వచ్చారు, హరి కూడా వాడి ఫ్రెండ్తో వచ్చేసాడు. అలాగే రెండు వేల ఇరవైలో వెళ్ళాం. కానీ రెండు వేల పద్దెనిమిదిలోనండి కుటుంబం మొత్తం దర్శనం చేసుకున్నాము. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో దర్శనం చేసుకున్నాము, నలుగురం కలిసి వెళ్ళాము. చూసాం కదా, ఇంకా సాక్షి గణపతి దేవాలయం దర్శనం చేసుకున్న తర్వాత కారు తీసుకొచ్చి ఇంకా srisailam వచ్చేసామనుకుంటా. ఇంక ఇక్కడ రోడ్ సైడ్ కార్ దగ్గర పెట్టుకుని ఆపేసుకున్నాము. టిఫిన్ మా అమ్మ ఇంట్లో, అసలు టిఫిన్ ఎందుకు తెచ్చామంటే ఇంట్లో ఫ్రిడ్జ్ ఆపేస్తాం మేము. ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి ఉంది, ఎలాగో కారు తెస్తున్నాం కదా, ఇక్కడ ఫుడ్ బా బాగోదు, పెద్దగా రేట్ ఎక్కువ, మ్యాక్సిమం ఎప్పుడు ఇలా చేయం కానీ ఈసారి చేసామన్నమాట. అందుకే చాలా దోశలు పోసి మా అమ్మ వేరుశెనగ పప్పులు పల్లీ చట్నీ చేసింది, ఇడ్లీ పెట్టింది. డ్రైవరు, అమ్మ, నాన్న, నేను, మా తమ్ముడు అందరం తిన్నాము. నేనైతే ఒకే ఒక్క దోశ తిన్నానండి. మా తమ్ముడు నువ్వు తినద్దక్క, తింటే కక్కుతావు, నీ పుణ్యం ఉంటుంది అన్నాడు, అందుకే తినలేదు. ఆ బా ఆ ఫైవ్ లీటర్స్ can ఉంది కదా, అది వంద రూపాయలండి, అది కొనుక్కున్నాము. ఇంటి దగ్గర నేను బబ్బులు వేసుకొచ్చినా బాగుండేది అనిపించింది. వన్స్ మనం బయట కదిలాము అంటే డబ్బులు చిల్ల పెంకుల్లా ఖర్చు అయిపోతాయని చెప్తున్నా కదా. ఒక బాటిల్ నలభై రూపాయలు అంటారు, ఇంకా ఏది కదిలిచ్చు ఏది కదిలిచ్చు యాభైలు నలభైలు వందలే అనమాట. ఇంకా చివరికి మనం టిఫిన్ చేసేసి కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళామండి. ఆ వీడియో నేను తీయలేదు. కళ్యాణకట్ట దగ్గర మా నాన్న అయితే గుండు చేయించుకున్నాడు, మా తమ్ముడు చేయించుకోలేదు. సో మా నాన్న గుండు చేయించుకుని స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఇంకా మేమైతే మార్నింగ్ ఇంటి దగ్గరే చేసి వచ్చాం కాబట్టి ఇంకా మళ్ళీ చేయలేదు. కాలు చేతులు కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే టికెట్లు కొనడానికి వెళ్ళాము. రెండు వందల రూపాయల టికెట్లు కొన్నామండి. దారిలో ఈ బొట్టు పెట్టించుకున్నాము. రెండు వందల రూపాయల టికెట్లు లేదా సర్వదర్శనము, ఇదేమో శీఘ్ర దర్శనం రెండు వందల రూపాయలు. తర్వాత వచ్చేసి ఐదు వందల రూపాయల టికెట్ స్పర్శ దర్శనం అనమాట. పదకొండింటికి వెళ్ళాము. పదకొండింటికి వెళ్తే అక్కడ చెప్పారనమాట టైము ఒంటి గంటకు రండి అనేసి. సో ఈలోపు మేము రోప్ వే వెళ్ళాము. ఆ రోప్ వేది సపరేట్ వీడియో పెడతానండి నేను. ఆ రోప్ ఎక్కి వెళ్ళి పాతాళగంగ దాకా వెళ్ళేసి వచ్చాము. ఇంకా దర్శనం అయితే ఒంటి గంటకు వెళ్ళామండి, ఒకటిన్నర కల్లా వచ్చేసాము. అరగంటలో దర్శనం అయిపోయింది. ఇంకా తినడానికి లంచ్ టైం అయింది కదా, మా తమ్ముడేమో ఉదయం మిగిలిపోయిన దోశలే కారులో కూర్చొని తినేశాడు. ఇంకా ఒక ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకొని మా అమ్మ నేను తినేసాము. మా నాన్న ఉదయం దోశలే, మధ్యాహ్నం కూడా మా నాన్నకు దోశ తినాలనిపించింది ఏమో, మధ్యాహ్నం కూడా మళ్ళీ దోశలే తిన్నాడు. అక్కడ చీప్గా దొరికింది ఏదైనా ఉంటే ఆ పది రూపాయలు మజ్జిగ ప్యాకెట్ అండి, చాలా బాగున్నాయి మజ్జిగ స్పైసీగా. షాపింగ్ చేద్దామని గాజులు కొందామని అటు ఇటు తిరిగా కానీ ఏమీ కొనకుండా చివరికి కామధేను విగ్రహం ఆవుది, అంటే గోమాత తన పిల్లకి పాలు ఇచ్చేది కదా, ఈ విగ్రహం ఇంట్లో ఉంటే మంచిదన్నారు, అదొకటి కొన్నాము. నూట యాభై చెప్పాడు, బేరం నూట ముప్పై రూపాయలకి తెచ్చామన్నమాట. బ్యాంగిల్స్ అన్నీ చూస్తే మనసు లాగుతుంది కానీ నాకేం అంతగా అనిపించలే, అంటే కొంచెం మరీ ఆహ్, బొమ్మలు బొమ్మలుగా అనిపించాయి నాకు చిన్నపిల్లలు వేసుకునే టైప్లో. నాకు కొంచెం డిగ్నిటీగా కావాలనిపించి నేను చూసా కానీ ఏమి కొనలా. అసలు షాపింగ్ అండి, ఎన్ని షాపులే, బ్యాంగిల్స్ కానీ ప్రతీది దొరుకుద్ది ఇక్కడ, దొరకందంటూ ఏం లేదు. కానీ చిన్నప్పుడు srisailam Tirupati వస్తే నేనేం అడగను, కానీ మా తమ్ముడు నాన్న నాకు అది కావాలి ఇది కావాలి ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలంటే మా నాన్నకేమో జేబులో డబ్బులు లేక, ఓ పక్క పిల్లలు అడిగింది తీసేయలేక మా నాన్న పడిన బాధ అంతా ఇంత కాదండి. కానీ ఇప్పుడు చెప్తున్నా కదా, చేతి నిండా డబ్బులు ఉన్నాయి, నిండా అంటే సరిపడా డబ్బులు ఉన్నాయి, కానీ కొనలేదు. మన పరిస్థితి ఎలా ఉంటుందంటే చేతిలో డబ్బులు లేనప్పుడు అన్నీ కొనాలనిపిస్తుంది, ప్రతిదీ కావాలనిపిస్తుంది. కానీ చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఇదెందుకులే అదెందుకులే అనవసరం ఖర్చు అని ఆలోచిస్తావు. అందుకేనండి ఉన్నప్పుడు ఏది కావాలనిపించదు, లేనప్పుడు అన్నీ కావాలనిపిస్తాయి. సో మొత్తం షాపులు అలా తిరిగేసి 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 కాళ్ళు బొబ్బలు కూడా వచ్చాయి. కారు పార్కింగ్ చేసే ప్లేస్ ఎత్తుక్కోవడమే సరిపోయింది మాకైతే. ఇంకా తర్వాత దర్శనం అయిపోయాక కాసేపు ఇక్కడ షాపింగ్ అయిపోయాక ఇదిగో గుడి ముఖద్వారం, అక్కడ కూర్చున్నాము. బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయండి. ఎక్కడికక్కడ మంచినీళ్ళ ఫెసిలిటీ ఉంది. ఇలా వచ్చిన వాళ్ళకి పడుకోవడానికి కూర్చోవడానికి ఇలా కింద మ్యాట్లు వేసి పైన రూఫ్ చూసని చక్కగా ఉంది. ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడంటే చెప్పులు ఉన్నాయి, హ్యాపీగా నడిచాం. కానీ ఇందాక దర్శనం అయ్యాక చెప్పులు లేకుండా నడవడం నిజంగా అరికాలు కాలిపోయి, ఎండాకాలం రాకుండానే ఇలా ఉందంటే ఎండాకాలంలో జర్నీ ఇంకా కష్టంగా ఉంటుంది. ఇంకా కారు అయితే ఎక్కేసి ఘాటు దిగుతున్నామండి. ఒక అరగంట అయితే నిద్రపోయా ప్రశాంతంగా. తర్వాత అయితే ఇంకా తల బండలాగా అయిపోయింది. ఇంకా కాసేపు ఆగేసరికి అంటే ఘాట్ అంతా రెండు గంటల జర్నీ కదా. తర్వాత ఉదయం దోర్నాల్లో ఎక్కడైతే మేము టీ తాగామో అదే హోటల్లో ఆగామన్నమాట. టీ కోసం కాదు, జనరల్గా నాకు కూర్చునే ప్లేస్ కోసం ఆగాను. ఇంకా ఆగాం కాబట్టి తలా ఒక కోక్ తాగాము. కోక్ నేను సగం తాగాను కొంచెం. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఉదయం ఆరింటికి ఇక్కడ స్టార్ట్ అయితే సాయంత్రం ఏడింటికల్లా ఇంటికి వచ్చేసామండి. ఇది srisailam mini vlog. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.